పట్టుకుంటే బాగుండదు సుధా, పడితే.
మన దేశంలో కావచ్చు, మండలంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు లేకుండా ఉండేదానికోసం అన్ని టెస్టులు చేస్తాను. పాజిటివ్ వచ్చిన తర్వాత వాళ్ళకి పరిచర్యలు చేసి ఆ వ్యాధి వాళ్ళ నుంచి ఇతరులకి వ్యాపించకుండా ఉండేదానికి తగు జాగ్రత్తలు తీసుకుంటాం. కాబట్టి అందరినీ ఎవరిని మిస్ చేయకుండా నలభై సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండే వాళ్ళందరికీ ఈ టెస్టులు చేసి వాళ్ళందరికీ న్యాయం చేస్తామని తెలియజేసుకుంటూ, తర్వాత ఈ ఛానల్ ఆర్ఎంకే ఛానల్ మన ఈ సమావేశానికి ఇచ్చేసి ఈ సమావే సమావేశం యొక్క విషయాలను పది మందికి తెలిసేదానికోసం వాళ్ళు పబ్లిక్ చేస్తున్నారు. ఈ ఛానల్కు మరీ మరీ నా తరపున, మన స్టాఫ్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అంతా ఇక్కడ సమావేశ కారణం సికిల్ సెల్ అనీమియా అనేటటువంటి ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రైల్వే కోడూరు మండలంలో ఉండేటటువంటి ఎస్టీ కాలనీస్ అన్నింటిలో పుట్టినప్పటి నుంచి నలభై సంవత్సరాల వయసు లోపల ఉండే వాళ్ళందరికీ సికిల్ సెల్ అనీమియా టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఏమి హెల్త్ సమస్యలు రాకుండా ఉండడానికి ఏమి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు చెప్తాము. ఒకవేళ సికిల్ సెల్ అనీమియా అంటే మన శరీరంలో ఎర్ర కణాలు కొడవల ఆకారంలో వంపు తిరిగి ఉంటాయి. అట్లా ఉంటే దాన్ని సికిల్ సెల్ అనీమియా అంటారు. అట్లా ఉండే మగ ఆడ కలిసి పెళ్లి చేసుకుంటే వాళ్ళకు పుట్టేటటువంటి పిల్లలు తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో పది నుంచి పదహైదు సంవత్సరాలు మాత్రమే బతికేటటువంటి అవకాశం ఉంది. అందుకని మన దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, మన మండలంలో కానీ ఇట్లాంటి సమస్య లేకుండా ఉండేదానికోసం అన్ని కాలనీస్లో టెస్ట్ చేస్తూ ఉన్నాము. పాజిటివ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలనేది చేద్దాం. తర్వాత ఈ సమస్యలు వచ్చింది, సికిల్ సెల్ అనీమియా వచ్చిందంటే ఏమేమి ఆరోగ్య సమస్యలు ఉంటాయంటే లివర్ పాడైపోతుంది, తద్వారా జాండీస్ వచ్చి ఎక్కువ రోజులు తగ్గదు. తర్వాత కాళ్లకు ఏళ్ళకు ఉండేటటువంటి జాయింట్స్ వాపులు వచ్చి వంపులు తిరుగుతాయి, తీవ్రమైన అనీమిక్ ఉంటుంది. తర్వాత స్ప్లీన్ ఎన్లార్జ్ అవుతుంది, కంటి కణాలు దెబ్బతిన్న దానివల్ల కంటి చూపు పోతుంది. ఈ విధంగా మన శరీరంలో ఉండేటటువంటి అన్ని.